వాలంటీర్స్ అయితే వాళ్ళు అదే పరిధిలో అదే గ్రామంలో ఉంటారు కాబట్టి వాళ్ళకందరూ నోటెడ్ గా ఉంటారు కాబట్టి వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తే బాగుంటుంది సార్. మా సెక్రటరీస్ ఇట్లా ఇబ్బంది పెట్టడం ఇది మంచి ప్రభుత్వం. ఈ పాంప్లెట్లు కూడా ఎత్తిపోయి ఇంటింటికి పోయి అతికించమన్నారు సార్. ఏ ప్రభుత్వ ఉద్యోగి వచ్చి ఇంటింటికి పోయి అతికిస్తుందా మీరు చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా మొత్తం కూడా సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈరోజు కలెక్టరేట్ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చూస్తూ ఉంటే సచివాలయ ఉద్యోగులు రెండు రకాల ప్రధాన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఒకటి ఆత్మగౌరవ సమస్య అయితే, రెండవది ఆర్థిక పరమైనటువంటి సమస్యలు. ఆత్మగౌరవ సమస్య అంటున్నాం, ఎందుకంటున్నాం అంటే ఈరోజు చూస్తూ ఉన్నాం డోర్ టు డోర్ సర్వేలు, ఎక్కడ ఏ ఉద్యోగి లేనటువంటి సర్వేలు ఈరోజు కేవలం సచివాలయ ఉద్యోగులకు మాత్రమే కల్పించడం చాలా బాధాకరం. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. థర్డ్ పార్టీ వాళ్ళతో సర్వేలు చేయించుకునేటువంటి వెసులుబాటు కల్పించగలిగితే దీనికి సచివాలయ ఉద్యోగులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. అదేవిధంగా ఎంతో ఉన్నత చదువులు చదివినటువంటి సచివాలయ ఉద్యోగుల్ని ఈరోజు ప్రొడక్టివ్ బేస్లో వాడకుండా టార్గెట్ బేస్లో వాడుతున్నటువంటి ఈ రకమైనటువంటి పద్ధతి సరైన విధానం కాదని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా మూడు వినయపూర్వక అభ్యర్థనలు కూడా ఈరోజు ఆర్థికపరమైనటువంటి అభ్యర్థనలు కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అవి మొట్టమొదటగా మా అందరికీ కూడా ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది పక్క ఒక ప్రాపర్ ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది కల్పించాలని కోరుతా ఉన్నాము. రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే విడుదల చేయాలని కోరుతా ఉన్నాము. తొమ్మిది నెలల అరియర్స్ను కూడా ప్రభుత్వం వెంటనే రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా మల్టీ బాసిజం సిస్టమ్ని వెంటనే రిమూవ్ చేసి ఒకే బాస్ మా సచివాలయ ఉద్యోగులకి ఉండే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులని ఈరోజు మీడియా ముఖంగా కోరుతా ఉన్నాము.
నా పేరు సతీష్ రెడ్డి అండి. గ్రామ సచివాలయ వ్యవస్థలో నేను వార్డు స్టార్ట్ చేస్తుంటా. నా పేరు సతీష్ రెడ్డి, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను.
ఈ సచివాలయ వ్యవస్థలో రేపు అక్టోబర్ రెండో తేదీకి ఆరు సంవత్సరాలు మేమందరం కూడా పూర్తి చేసుకోబోతున్నాము. ముఖ్యంగా మా లక్షా ఇరవై వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల యొక్క ప్రథమ డిమాండ్ ఏంటంటే, మాకు ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మాకు అందరికీ కూడా ప్రమోషన్స్ని కలగజేయాలి. అలాగే తొమ్మిది నెలలకు సంబంధించినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ పెండింగ్లో ఉన్నవి, అవి కూడా మాకు ఇప్పించాలి. ఇంకొకటి, మాకు ఇంత ముందర వాలంటీర్లు ఉండేవాళ్ళు ఈ వ్యవస్థలో, వాళ్ళు చేసేటువంటి పనులన్నీ కూడా సచివాలయ ఉద్యోగుల మీద బదిలీ చేయడం జరిగింది. ఈ డోర్ టు డోర్ సర్వేలో ప్రతి ఉద్యోగి అనేక రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఈ బయోమెట్రిక్ ఇవ్వటము ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉండటము, డాష్ బోర్డులు గంట గంటకి రివ్యూ చేసి సచివాలయ ఉద్యోగుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడిని కలగజేస్తూ ఉన్నది ఈ డోర్ టు డోర్ సర్వే అనేది. ముఖ్యంగా ఈ ఈ ఉద్యమం యొక్క ఫస్ట్ ఉద్దేశం ఏంటంటే, ఈ డోర్ టు డోర్ యొక్క సర్వేలని మాకు తొలగించాలి, అలాగే నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి, అలాగే ప్రమోషన్ ఛానల్ క్లియర్గా పెట్టి మాకందరికీ కూడా ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంలో అక్టోబర్ రెండో తేదీకి మాకందరికీ కూడా ప్రమోషన్ ఛానల్ క్లియర్ చేసి అందరికీ ప్రమోషన్స్ కలిగించాలని చెప్పేసి ఈ తరపున ఉద్యోగులందరి తరపున కూడా ప్రభుత్వాన్ని నిర్ణయించుకుంటున్నాము. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు అందరినీ కూడా మేము నిర్ణయించుకునేది ఈ మూడు సమస్యల్ని మాకు పరిష్కరించి అక్టోబర్లో మమ్మల్ని అందరినీ కూడా సంతోషపరచాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము గౌ కోరుకుంటున్నాము.
వాలంటీర్లు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు. వాలంటీర్లు కాదు,
మాకు చాలా మంది సీనియర్స్ ఉన్నారు సార్. వాళ్ళకందరికీ ప్రమోషన్ రావాలని మేము కోరుకుంటున్నాం సార్.
గవర్నమెంట్ ఏం చేస్తా చెప్పండి. మీ ఫస్ట్ అది కూడా అది కూడా చెప్పండి. మీరు ముందు సోషల్ మీడియా
కాదు, వాలంటీర్లు కాదు, వాలంటీర్లు కాదు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.